తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అందిస్తామని మోసానికి పాల్పడుతూ ఆన్లైన్లో దేశవ్యాప్తంగా కోట్ల రూపాయలను కొల్లగొట్టిన సైబర్ ముఠా గుట్టురట్టు చేశారు. తమిళనాడుకు చెందిన ఒక మహిళతో సహా ఇద్దరు సైబర్ నేరగాళ్ళను వరంగల్ పోలీస్ కమిషనరేట్ సైబర్ విభాగం పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి పోలీసులు చెక్ బుక్లు, క్రెడిట్, డెబిట్ కార్డులు, పెన్ డ్రైవ్లు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలియజేశారు.
జరిగింది. ఈ మొత్తం కేసెస్లో వరంగల్ నుంచి 28 ల్యాక్స్ వర్త్ రూపీస్కి ఇది మోసం చేయడం జరిగింది. కానీ మొత్తం కంట్రీలో చూస్తే 15 క్రోర్ వరకు మోసం వాళ్ళు చేశారు. మొత్తం కంట్రీలో తెలంగాణ నుంచి ఒకటే 4 క్రోర్కి మోసం చేయడం జరిగింది. అట్లా కేసెస్ వాళ్ళ మీద ఉంది. So I appreciate the cyber security wing, cyber DSP, all his team members and local police అందరు కలిసి ఈ మంచి పని చేయడం జరిగింది. Thank you.
Rating ఇవ్వమంటారు. రేటింగ్ ఇచ్చినప్పుడు ఆ రేటింగ్ ఇచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పెడితే వాళ్ళు కొన్ని డబ్బులు వేస్తారు. ఇట్లా AC cyber crime police station.
అక్కడే రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఒక ఎగ్జాంపుల్ ఉంది. వేరే వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారు అట్లా లేదు. ఇది ఒక మోడస్ ఆపరండి ఉంది. మెయిన్గా మీ మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది, అందరు అంటే మన అసెస్మెంట్ పరంగా more than 50% victims are highly qualified IT professional. మిగిలిన 20% కూడా ప్రైవేట్ బిజినెస్ చేసేవాళ్ళు, లేకపోతే చదివిన వాళ్ళు ఉన్నారు. సో ఈ యొక్క కేసులో, ఈ యొక్క మోడస్ ఆపరండిలో మేము చూసాము ఏ విధంగా అంటే ఎంత IT గురించి, మొబైల్ గురించి తెలిసిన వాళ్ళకి వాళ్ళు ట్రాప్ చేస్తారు. So our assessment is more the knowledge and more the interaction with the platform. మీకు ఎక్కువ ఇంటరాక్షన్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే వాళ్ళు అన్ని చోటు నుంచి మీకు మానిటర్ చేసి ఎవరికి ట్రాప్ చేయాలి అది చూస్తున్నారు. సో వేరే కేసెస్లో కూడా ఈ విధంగా మనము సపోజ్ ఒక ఫోన్ చేసి కొన్ని కేసెస్లో మీ రిలేటివ్స్ అక్కడ ఇమర్జెన్సీలో ఉన్నారు, మెడికల్లో ఉన్నారు, లేకపోతే పోలీస్ దగ్గర ఉన్నారు, ఇమీడియట్గా మాకు ఎంత పంపియండి. ఆ విధంగానే వేరే వేరే చోట్ల కూడా ఉంది. మీ డాటా, మీ మెటీరియల్ సీజ్ అయింది, మీ మెటీరియల్ బాంబే కస్టమ్ ద్వారా పట్టుకోవడం జరిగింది, మీ I card ఉంది, మీ పెన్ నంబర్ ఉంది, ఇది మీ పెన్ నంబర్ ఉంది, మీరు పంపిస్తేనే మీకు మెటీరియల్ పోతుంది, లేకపోతే ఎక్స్ప్లోసివ్ ఉంది, లేకపోతే ఇది ప్రొహిబిటెడ్ సబ్స్టాన్స్ గాంజాయి ఎట్లా ఏదో ఒక మాదక ద్రవ్యాలు ఉంది, ఆ విధంగా చేసి భయపెడతారు. కానీ వాళ్ళు ముందు ఎక్సర్సైజ్ చేస్తారు. వాళ్ళకి ఎక్కడతో ఎవరితో రిలేషన్ ఉంది అంటే ఫోన్ నంబర్ ఎట్లా తెలిసిపోతుంది, ఫోన్ నంబర్లో రెగ్యులర్గా మాట్లాడితే తెలిసిపోతుంది. సో నా request enticement also. Thank you.
మళ్ళీ ఇంకొక గ్రూప్లో యాడ్ చేస్తారు. వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్లోకి రమ్మంటారు, ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు అంటే మామూలుగా మనుషుల్లో గ్రీడ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వేరే గ్రూప్లోకి జాయిన్ చేస్తారు. చేసాక అందులో టాస్క్ ఉంటాయి, మళ్ళీ సేమ్ ఇట్లనే ఏదో ఒక చిన్న చిన్న పనులు చెప్పుకుంటూ వాటికి టాస్క్, అట్లా ఆ టాస్క్లో పోయినాక వీళ్ళతో 10,000 20,000 అట్లా పెట్టిస్తారు. అప్పుడు విత్డ్రా చేసుకోవడానికి వీలు లేని ఆప్షన్ ఉంటుంది అనమాట. మనం సంపాదించిన అమౌంట్ అంతా స్క్రీన్లో అవపడుతుంటుంది, 10,000, 50,000, 70,000, లక్ష అట్లా పడుతుంటుంది. బట్ విత్డ్రా కాదు. విత్డ్రా అడిగినప్పుడల్లా వాళ్ళు ఏదో ఒక సాకు చెప్తుంటారు, కేవైసీ అప్డేట్ లేదంటారు, మీ బ్యాంక్లో ఫ్రాడ్ మిస్టేక్ ఉంది అంటారు, తర్వాత మీరు ఆ గేమ్ చక్కగా ఆడలేదంటారు. ఎట్లా అంటే అక్యూజ్ మన విక్టిమ్ని ఒక్కసారి అందులో ఇన్వాల్వ్ అయినాక తను బయటికి రాని పొజిషన్ కల్పిస్తారు. ఎందుకంటే ఇంకా ముందుకే పోవాలి కానీ వెనకకి వచ్చే ఉండదు అనమాట. ఎందుకంటే వస్తే ఆ ఉన్న అమౌంట్లో లాస్ అయింది. అయితే వాళ్ళు కూడా చాలా మాటకారితనం ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు మన నమ్మించేట్టు మాట్లాడతారు అనమాట. మాట్లాడేసి అట్లా పెట్టిస్తారు. అట్లా చాలామంది లాస్ అయ్యారు. మన కేసులో వరంగల్ సంబంధించిన 2 కేసుల్లో కూడా 28 lakhs rupees వాళ్ళు లాస్ అయ్యారు. Airbnb gifter, congratulations on becoming a lucky user. You can now receive 160 rupees for free and you can receive 2000 rupees, 10,000 rupees every day. Are you interested in this అన్న. అంటే నేను హౌ అని పెట్టాను, పెడితే వెంటనే పెట్టింది. ఏం లేదు, మీరు ఒక హోటల్ని చేయాలని ఇట్లా వస్తాయి. వస్తే మామూలుగా ఇప్పుడు మేము పోలీస్ కాబట్టి మాకు ఇది ఉంది కాబట్టి మేము గుర్తుపట్టగలం. మామూలు అయినా ఒకసారి మీరు వెంటనే చేసేస్తే ఆటోమేటిక్గా మీ అకౌంట్ ఖాళీ అయిపోద్ది. ఓకే, కాబట్టి ఇవన్నీ చాలా గుర్తుపెట్టుకోండి. అందరికి ఎవరికైనా వస్తాయి. ఇప్పుడు నేను పోలీస్ ఆఫీసర్ అయినా కూడా వచ్చింది, ఇవాళే వచ్చింది. అది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్, దానికి చాలా టూల్స్ ఉన్నాయి, అది చాలా డీప్గా వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళ అకౌంట్ నెంబర్ ఫస్ట్ ఏ అకౌంట్ పోయి చూస్తాం, ఆ అకౌంట్ ఎవరిది అనేది చూస్తాం, తర్వాత ఆ అకౌంట్ కనెక్ట్ అయిన ఫోన్ నెంబర్లు ఎవరి అని చూస్తాం. అంటే ఇవన్నీ కూడా నిందితులే అవ్వాల్సిన అవసరం లేదు. మ్యూల్ అకౌంట్స్ కూడా ఉంటాయి, ఎవరో అమాయకుల అకౌంట్స్ కూడా ఉంటాయి, అమాయకుల ఫోన్ నెంబర్ కూడా వాడుతుంటారు. కాకపోతే మనం ఇన్వెస్టిగేషన్ ఇంకా డీప్గా వెళ్ళిపోయి వాళ్ళు ఇంటర్నెట్ ఏది వాడారు, ఆ ఐపీ ప్రొవైడర్స్ ఎవరు, అవన్నీ చెప్తే అది చాలా లాంగ్ ప్రాసెస్ అన్నమాట.